Kousalya Tanaya Raghava ఈ సినిమా గురించి మాట్లాడే ముందు ఫస్ట్ నా గురించి చెప్పాలండి. నా పేరు రాజేష్ కొంచాడ, నాది వైజాగ్ అండి. ఈరోజు ఇక్కడ నిలబడడానికి కారణం నేను మా అమ్మగారండి. ఆ తర్వాత నా వెనక సపోర్ట్ ఉండి నన్ను ఈరోజు వరకు you don't worry, నువ్వు వెళ్ళరా, నేను చూసుకుంటా అని చెప్పింది యశు చిత్రాడ తను. సో నాకు చాలా సపోర్ట్ చేస్తుంది, ఇంకా స్టిల్ సపోర్ట్ చేస్తూనే ఉంది. అంటే thank you అన్నమాట చాలా చిన్నది. And coming to the Kousalya Tanaya Raghava, జనరల్గా సినిమా చేయాలని అందరికీ ఉంటుందండి. ఒక ప్రొడ్యూసర్ని ఒప్పించి ఒక 50 లక్షలు, 60 లక్షలు, కోటి రూపాయలతో ఒక సినిమా చేస్తుంటాం. చేసిన సినిమాని అది కంప్లీట్ చేసి రిలీజ్ చేయాలంటే చాలా కష్టాలు పడాలి. అలా రిలీజ్ చేయడానికి దారులు లేక, లేదంటే మధ్యలో చాలా ప్రాబ్లమ్స్ వచ్చి చాలా సినిమాలు, కొన్ని వేల సినిమాలు ఆగిపోయాయండి. అలాంటి సినిమాల్లో మా సినిమా లేకుండా ఇక్కడ వరకు నించున్నాం అంటే కారణం మా ప్రొడ్యూసర్ గారు. నేనైతే అన్నాను పిలుస్తుంటాను, అన్న thank you so much అన్న. నిజంగా మీరు లేకపోతే ఈరోజు కౌసల్య తనయ రాఘవ ఉండేది కాదు, మేము ఇక్కడ నుంచో మాట్లాడే వాళ్ళం కాదు అన్న. Thank you, thank you so much అన్న. అండ్ నెక్స్ట్ మా డైరెక్టర్ తర్వాత మాట్లాడతాను, మా యోగిరెడ్డి గారు. చాలా గట్టిగా మాట్లాడుతున్నాను. యోగిరెడ్డి గారు విజువల్గా అయితే చాలా అదిరిపోయిందండి. మీరు చూసిన తర్వాత మీకు ఒక వింటేజ్ ఫీల్ కలుగుతుంది ఖచ్చితంగా. అండ్ తర్వాత నాకు నా లైఫ్లో క్రిటిక్ ఉన్నాడండి, చాలా పెద్ద క్రిటిక్ వాడు. అంటే నేను ఏం చేసినా ఫస్ట్ వాడికి చెప్తా. సందీప్ శాండిలి అని చెప్పి ఒక 10 years నుంచి నా ఫ్రెండ్ అండి, వాడు అప్కమింగ్ డైరెక్టర్. వాడికే చెప్తా, వాడు చెప్తాడు నేను ఏం చేసినా, ఏం చేసావురా, ఇలా కాదురా ఇంకా చెయ్యాలంటాడు. సో ఫస్ట్ వాడికే చెప్తా, వాడు నెగిటివ్గా ఏం చెప్పినా నేను పాజిటివ్గా తీసుకుంటా, అది రిపీట్ చేయకుండా ఉండడానికి. Thank you రా. అండ్ తర్వాత Lohit, thank you so much. And Kailash గారు, thanks for coming. Chantanna అన్న, thank you so much అన్న. ఎందుకంటే చాలా అంటే చాలా సపోర్ట్ చేశాడు అన్న. నా కజిన్ ఒక అబ్బాయి ఉన్నాడు, ప్రశాంత్ పెద్దపూడి అని చెప్పి తమ్ముడు, వాడు ఒక మాట చెప్పాడు అన్నకి, అన్న మీ హెల్ప్ కావాలి మన వైజాగ్ వాళ్ళు అనే ఒకే ఒక్క కాల్తో అన్న చాలా సపోర్ట్ చేశారు మాకు. అన్న మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి, మా అలాంటి వాళ్ళందరూ బయటకు వస్తుంటారు. Thank you so much అన్న. తర్వాత ఆర్కే నాయుడు గారు, 2020లో ఆయనతో ఒక సినిమా స్టార్ట్ చేశారు. ఆ తర్వాత నుంచి వరుసపెట్టి సినిమాలు చేస్తూనే ఉన్నా ఆయనతో. ఈ జర్నీ ఇంకా పెద్దది అవ్వాలి సార్, మంది చాలా వెళ్ళాలి మనం. Thank you so much. తర్వాత Lokesh, thank you so much. అంటే నేను చెప్పిన ఒక మాటకి తను వచ్చి క్యారెక్టర్ చేశాడు, అంటే చాలా అంటే చాలా బాగా చేశాడు. ఇన్ ఫ్యూచర్లో నువ్వు మంచి స్టేజ్లో ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మనీషా గారు, అంటే ఆవిడకి నాకు కాంబినేషన్ ఏం లేవండి, సినిమాలో మాత్రం మంచి క్యారెక్టర్ చేశారు. యూత్ అందరికీ బాగా నచ్చుతుంది. మా డైరెక్టర్ దుర్మార్గుడు అండి, ఆవిడకి నాకు కాంబినేషన్ సీన్ ఉంటే తీసేశాడంట, చెప్తున్నాడు ఇప్పుడు బ్యాక్ నుంచి.
Thank you Manisha గారు. తర్వాత నెగిటివ్ క్యారెక్టర్ అండి, వెంకీ మారేడుపూడి అని చెప్పి అబ్బాయిని చూస్తే మీరు వీడు యాక్టర్ అనిపిస్తుంది. లిటిల్ ఓపెన్గా చెప్తున్నా, వీడు యాక్టర్ అనిపిస్తుంది. బట్ మీ స్క్రీన్ మీద చూసిన తర్వాత బయట ఉండే తనకి స్క్రీన్ మీద ఉండే తనకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. And Durga Narasimha, thank you so much భయ్యా, నేను ఒక మాట చెప్పినందుకు మాకు వర్క్ చేసి పెట్టావు, thank you so much. And తర్వాత హీరోయిన్ శ్రావణి శెట్టి, అమ్మాయి మంచి పర్ఫార్మర్ అండి. మీరు తనది ఇది డెబ్యూట్ మూవీ. మీరు స్క్రీన్ పైన చూసిన తర్వాత మీరు డెఫినెట్గా ఆవిడకి ఫ్యాన్ అయిపోతారు. మేమంతా సెట్లో అందరూ మంచి ఫ్యాన్స్ అయ్యాం, మంచి పర్ఫార్మర్ తను. అండ్ ఈరోజు తను ఇక్కడ లేదు. And thank you so much Shravani. తర్వాత నా ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ అండి సినిమాలో. శశి మనోడు చూడడానికి ఇంత ఉంటాడండి, ఎంత ఉంటాడు కానీ చాలా బాగా చేస్తాడు, మంచి పర్ఫార్మర్. ఇప్పుడు యూట్యూబ్లో కొంచెం మనోడు బాగా వైరల్ అవుతున్నాడు. అదేదో ఏం బాటిల్ మందు బాటిల్ బాగా చేస్తాడు, చాలా బాగా చేస్తాడు. Thank you so much Shashi. తర్వాత ఆకాష్ అని చెప్పి ఒక అబ్బాయి ఉన్నాడు, is also very good performer. తర్వాత వినయ్, వీళ్ళంతా చాలా బాగా చేశారండి. వీళ్ళందరికీ కొత్త, అంటే వీళ్ళు షార్ట్ ఫిల్మ్స్ అవి చేసి వచ్చారండి, అందరూ చాలా బాగా చేశారు. నెగిటివ్ బ్యాచ్కి వస్తే రమేష్, తిను డెబ్యూట్ అండి, కానీ చాలా బాగా చేశాడు. మీరు చూస్తారు కదా, ఫస్ట్ టైంలో అనిపించదు ఎక్కడ కూడా. అండ్ నీకు ఇంకా మంచి ఫ్యూచర్ ఉంటుంది. Thank you. Charan అని చెప్పి తనతో ఒక షార్ట్ ఉంటుంది, నాకు చాలా ఇష్టం. మీరు ట్రైలర్లో కూడా చూసుంటారు. క్లాస్ రూమ్లో కూర్చొని ఆ డైలాగ్ ఉంటుంది, ఆ రాఘవ్ గారు చాలా ఎక్కువ చేస్తున్నాడు అని. నేను ఆ సీన్కి, ఆ షార్ట్కి నేను చాలా పెద్ద ఫ్యాన్ అయిపోయాను అబ్బాయికి, చాలా బాగా చేస్తాడు. And thank you Charan. ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది ఎవరంటే అండి, డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఆల్మోస్ట్ 11 మెంబర్స్ అండి. అందరూ 18 నుంచి 21 ఇయర్స్ అంతే మధ్యలో ఉంటారండి. సో ఇప్పుడు పేర్లు అన్నీ చెప్తే చాలా టైం అవుతుంది. సో ప్రతి ఒక్క డైరెక్షన్ డిపార్ట్మెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. And art department వాళ్ళకు కూడా thank you. తర్వాత ఆ విలేజ్లో మాకు ప్రొడక్షన్కి బాగా హెల్ప్ చేసింది ఒక ఇద్దరు ఉన్నారండి, రాము అండ్ మహేష్ అని చెప్పి. వాళ్ళంటే అసలు ఆ ఎంత ఎండలో కూడా ప్రతి ఒక్కరికి టైం టు టైం వాటర్ కానీ మజ్జిగ కానీ ఏం కావాలంటే అవి అసలు ఎవరు అడగకుండా ఇచ్చేవాళ్ళు. చాలా కష్టపడ్డారు వాళ్ళు. And thank you. And Palakonda police department కానీ ఆ ఊరు ప్రజలు కానీ అందరికీ thank you, thank you so much. అంటే ఎన్ని thanks చెప్పినా మీకు తక్కువే, నాకు తెలుసు ఆ విషయం. కానీ thanks కంటే ఏం చెప్పలేను. ఖచ్చితంగా ఒకరోజు మిమ్మల్ని కలిస్తే మీ అందరికీ ఎదురుగా నించొని మీకు thanks చెప్తాను నేను. అండ్ ఇప్పుడు స్వామి, నేను ఈ సినిమాలో చాలా అంటే ఫన్నీగా ఉంటుందండి నేను సెలెక్ట్ అయిన విధానం. అంటే నేను వేరే మూవీ చేసి వైజాగ్ వెళ్ళిన తర్వాత నా ఫ్రెండ్ ఆడిషన్కి వెళ్ళాడండి. పలానా దగ్గర ఆడిషన్ అవుతున్నాయంటే వెళ్దాంరా అంటే వాడిని తీసుకెళ్ళా.
ఏడి ఒక ఆయన వచ్చి ఆడిషన్కి వచ్చారంటే నేను రాలేదండి అని చెప్పే వాళ్ళకి, నేను రాలేదు నా ఫ్రెండ్ వచ్చాడంటే ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళి ఒక 10 minutes తర్వాత బయటకు వచ్చి మిమ్మల్ని లోపల పిలుస్తున్నారండి అన్నాడు. అప్పటికి ఎలా ఉన్నానంటే చాలా ఎక్కువ జుట్టు పెంచుకొని పిచ్చోళ్ళ ఉన్నానండి. పిలిచి ఆడిషన్ ఇవ్వండి అన్నారు. నేను ఆడిషన్ రాలేదండి అంటే పర్లేదు ఇవ్వండి అన్నారు. ఏదో పిచ్చి పిచ్చిగా చేశానండి, అది నచ్చేసింది ఆయనకి. డాన్స్ చేయమన్నారండి, డాన్స్ చేశా. అంటే తప్పించుకోవాలని చెప్పి సాంగ్, నా దగ్గర సాంగ్స్ ఏమి లేవంటే తనే పెట్టించారు ఈయన, ఈ దుర్మార్గుడు. అయితే 10 days తర్వాత కాల్ చేసి మీరు సెలెక్టెడ్ అండి అన్నారు. ఇలాంటి చాలా చెప్పారు, నా కెరియర్లో చాలామందిని చూశాను, ఎన్నో ఆడిషన్స్కి వెళ్ళిన ప్రతి చోట మీరు బాగా చేశారండి, సెలెక్ట్ అయ్యారు, మీకు కాల్ వస్తుంది అన్నారు. ఇలా కాల్ వస్తాయని కొన్ని వందల కాల్ కోసం వెయిట్ చేశాను నేను, రాలా. బట్ ఫైనలీ కాల్ వచ్చింది నాకు. అనుకోలే, 2 daysలో షూట్ అనగా పిలిచారు మాట్లాడడానికి. అప్పుడు కూడా నాకు నమ్మకం లే. మార్నింగ్ తీసుకెళ్లారండి, మార్నింగ్ కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి అందరిని పిలుస్తున్నాను, నన్ను పిలవట్లే. ఓపెన్గా చెప్తున్నాను, ఇదేదో బిస్కెట్ అనుకున్నానండి, ఓపెన్గా బిస్కెట్టే అనుకున్నా. మళ్ళీ మామూలు బిస్కెట్ కాదండి, సాల్ట్ బిస్కెట్. ఖచ్చితంగా ఇది అవ్వదు, చాలా అంటే చాలా విన్నాను కదా, చాలా చూసాను, పిలుస్తారు అవుతాయి అనుకున్నాను. కానీ 2 days తర్వాత పిలిచి తీసుకెళ్ళి గ్రూమింగ్ చేయించారు. అప్పటికి కూడా నేనే హీరోవా, నిజమేనా అనిపించింది. ఫైనల్లీ సెట్కి వెళ్ళి ఫస్ట్ డే ఫస్ట్ షాట్ పడిన తర్వాత నేను నమ్మానండి, నేనే హీరో, పర్వాలేదు. పక్కన అసిస్టెంట్ అందరూ వచ్చి అన్న గుడ్ మార్నింగ్ అన్న, అన్న గుడ్ మార్నింగ్ అని అంటే బా, ప్రతి ఆర్టిస్ట్కి ఉంటుందండి. మనం ఒక సినిమాలో చేసేటప్పుడు అక్కడ హీరోని ట్రీట్ చేసే విధానం చూస్తే ఒక్కరోజు మనకి కూడా ఎలా ఉంటే ఎలా ఉంటుంది అనిపిస్తుంది. నేను చాలా అనుకున్నాను, కెమెరా మొత్తం నా మీదే ఉండాలి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎక్కువ షాట్స్ నా మీదే తీయాలి, ఎక్కువ సీన్స్ నా మీదే తీయాలి అని ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి ఉంటుందండి. అలా నేను ఫీల్ అయ్యాను. ఫైనల్లీ అది వచ్చింది, అది జరిగింది కూడా. దానికి ఎగ్జాంపుల్ Kousalya Tanaya Raghava. అండ్ దీని తర్వాత నేను దీనికి ముందు రీసెంట్గానే రాజుగారు దొంగలు అని చెప్పి ఒక సినిమా చేస్తాను, వన్ ఆఫ్ the lead. దాంట్లో నాకు క్యారెక్టర్ రావడానికి రీజన్ మా లోహిత్. లోహిత్ నేను ఇప్పటికి 4th project చేస్తున్నామండి. దానికి ముందు శ్రీదేవి శోభన్ బాబు అని చెప్పి ఒక సినిమా చేసాం ఇద్దరం. తను నన్ను చూసి తీసుకెళ్ళి డైరెక్టర్ పరిచయం చేశాడు. నన్ను నమ్మి ఆ క్యారెక్టర్ ఇచ్చిన Lokesh bro, thank you so much, thank you, thank you. ఇంకా మీరు ట్రైలర్ విన్నారు కదా, ఒక్కసారి యూట్యూబ్లో మీరు ఎప్పుడైనా ఖాళీ టైం ఉంటే ఒక్క 5 minutes కానీ ఒక 10 minutes కానీ ఒక్క సాంగ్ వినండి. మీరు ఒక్క సాంగ్ వింటే ఖచ్చితంగా మీరందరూ మిగతా 4 సాంగ్స్ వింటారు.
దానికి రీజన్ రాజేష్ గారు సార్. నా ఫస్ట్ మూవీకి యాజ్ ఏ లీడ్ డెబ్యూట్ మూవీకి మ్యూజిక్ అంటే మామూలుగా ఇవ్వలేదు సార్. అసలు ప్రతి లీడ్ యాక్టర్కి కూడా ఒక డ్రీమ్ ఉంటుంది, నా ఫస్ట్ ఆల్బమ్ అద్భుతంగా ఉండాలని. అది ఈయన వల్లే జరిగింది సార్. సార్ thank you. నిజంగా మీరు నేను ఇంకా చాలా చాలా మూవీస్ వర్క్ చేయాలి. ఇలాంటి సాంగ్స్ ఇవ్వాలి సార్. అంటే నా ఒక్కడికే కాదు, మీరు చేసే వాళ్ళందరికీ ఇవ్వండి ఇలాగా. అండ్ తర్వాత సంతోష్ గారు, మిమ్మల్ని మర్చిపోలేదండి. అండ్
ఎవరైనా తొందరగా మర్చిపోలేదు.
అది నిజమే సార్, బాగా గుర్తుపెట్టుకోవాలి సార్. ఈయన కూడా చాలా అంటే చాలా కష్టపడ్డారండి. తర్వాత మా కోడైరెక్టర్ పవన్ గారు, అసోసియేట్ సాయి గారు, వీళ్ళందరికీ thank you అండి. Thank you for support. And ఇంకా ఎవరి పేర్లైనా మర్చిపోయి ఉంటే I'm sorry. చెప్పడానికి చాలా ఉన్నాయండి, ఇంకా చెప్తే చాలా టైం పడుతుంది. ఫైనల్గా Kousalya Tanaya Raghava ఎందుకు చూడాలి? ఒకటే అండి, అందరూ చెప్పినట్టు ఇది ఓన్లీ లవ్ స్టోరీ కాదండి. Not only love story, it's a complete mother sentiment and education is more important అనే ఒక పాయింట్ని, అది ఎంత ఇంపార్టెంట్ పాయింట్ని మేము అంటే చాలా సున్నితంగా చూపించామండి. మీ అందరికీ నచ్చుతుంది. సినిమా చూడండి. ఓకే, సినిమా చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. నచ్చితే ఆర్కే గారు చెప్పినట్టుగా మీ పక్క వాళ్ళకి చెప్పండి, నచ్చకపోతే ఎక్కువ మంది చెప్పండి, నచ్చితే ఒక్కరే చెప్పండి చాలు. అండ్ నా కోసం పిలిచిన వెంటనే వచ్చిన Prithvi bro and Gopi bro, తర్వాత ఇంకా Revathi, Sravanthi, so thank you so much అందరికీ. Aparna, thank you so much. ఒకే ఒక పోస్టర్ పంపించి రావాలి అని చెప్పని వచ్చేసారు. అండ్ తర్వాత సార్ జగదీష్ గారు, thank you so much sir మీరు వచ్చినందుకు. ఇందు thank you. ఒకసారి స్టేజ్ మీద రా ఇందు. తిని కూడా మా సినిమాలో క్యారెక్టర్ చేసిందండి. సో తింది కూడా వైజాగ్, బట్ ఇక్కడే సినిమాలో అవకాశాల కోసం ఇక్కడ తిరుగుతూ ఉంది. So thank you so much పిలవగానే వచ్చినందుకు. అండ్ యశు ఒక్కసారి పైకి రావా. సాయి thanks తమ్ముడు, పిలిచిన వెంటనే వచ్చినందుకు thank you so much, support చేస్తున్నందుకు thank you so much. నువ్వు కూడా ఇంకా మంచి హైట్స్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాంకర్ గారు thank you so much అండి, చాలా బాగా హోస్ట్ చేసినందుకు. And thank you. తినండి, నాకు మా ఇంట్లో మా అమ్మ తర్వాత అంత సపోర్ట్ చేసింది ఎవరంటే తిని ఒక్కరే అండి, సీజ వన్. సో ఈరోజు తిని సపోర్ట్ చేయకపోయి ఉంటే నేను ఇండస్ట్రీ ఎప్పుడు వదిలేయాలి, ఒక 5 years before వదిలేసి ఉండాలి. సో ఆల్మోస్ట్ 8 years నుంచి నన్ను భరిస్తుంది నన్ను బాగా, అంటే ఇంకా భరిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే తిను ఈ సినిమాలో మీ క్యారెక్టర్కి డబ్బింగ్ చెప్పింది తనే అండి. యా, మీరు అబ్బాయిలు అయితే ఆ వాయిస్కి బాగా, అంటే మీకు ఎంత లవ్లో పడతారో ఆ అమ్మాయి వాయిస్కి కూడా పడతారండి. And last sir, thank you so much మీ అందరికీ. మీరు లేకపోతే మాలాంటి వాళ్ళు ఎవరు లేవండి. మీరే మమ్మల్ని జనాల్లోకి తీసుకెళ్ళి మమ్మల్ని కొంచెం సార్ కొంచెం పైకి లేపండి సార్ మమ్మల్ని ప్లీజ్. మీ అందరికీ thank you, thank you so much sir ఇంతసేపు ఓపిక్గా విన్నందుకు. అండ్ ఫైనల్లీ సతీష్ గారు sir, thank you so much sir. అసలు ఈరోజు ఈ ఈవెంట్ ఇంత గ్రాండ్గా జరగడానికి రీజన్ అయితే సార్ మీరే. And thank you so much sir. ఒకసారి రండి సార్ పైకి సార్, రండి సార్, రండి సార్, రావాలి సార్, రండి. ఇంకా ముందు ముందు మనం చాలా చేయాలి sir. Thank you sir, thank you. So finally నేను అన్న thank you so much అన్న. నేను ఎప్పుడు కూడా ఇన్ని ప్రొడ్యూసర్ అని ఎప్పుడు సార్ అని కానీ పిలవాల. If in case ఎవరైనా సార్ అని పిలిస్తే ఆయన ఒకటే అంటాడు, సార్ వద్దు అన్నీ అని పిలు. ఆయనకి అంటే మనిషి కొంచెం పెద్దోడేమో కానీ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే చిన్నపిల్లలండి. మాతో పాటు సరదాగా ఎంజాయ్ చేయడానికి వాటికి ఎప్పుడు ట్రై చేస్తుంటారు. Thanks అన్న, మీరు ఇలాగే ఉండాలి, ఇంకా మంచి సినిమాలు చేయాలి మనం. చేద్దాం స్వామి. అంటే నేను సార్ని కదరా బాబు,
సార్ అనలేదు.
చేయలు కట్టుకున్నా కదా. సో ఈ వ్యక్తి ఉండబట్టే ఈరోజు ఇక్కడ ఉన్నాను నేను.
Thank you అన్న.
Thanks అయితే చెప్పను నీకు, love you. And Prithvi bro thank you, Gopi bro once again thank you, Lohith, Kailash గారు, సాయి, అందరికీ thank you. Sandeep thanks రా, thanks అండి, thank you so much.